మహాకుంభలో పాల్గొనేందుకు సాధువులు ప్రయాగ్ రాజ్కు చేరుకుంటున్నారు. నాగసాధువు ప్రమోద్ గిరి మహారాజ్ ప్రతిరోజు మట్టి కుండ నీటితో స్నానం చేస్తున్నారు. 61 కుండల నీటితో ఆయన స్నానం ఆచరిస్తున్నారు.
ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా సర్కిల్ ఇన్స్పెక్టర్ చిన్నంనాయుడు, విశిష్ట అతిథిగా రూరల్ ఎస్ఐ శ్రీనివాసరావు పాల్గొని పాఠశాల పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సర్కిల్ ఇన్స్పెక్టర్ చిన్ననాయుడు మాట్లాడుతూ 40 ఏళ్లుగా విద్యా సేవలు అందిస్తున్న జ్ఞానభారతి పాఠశాలను అభినందించారు. ఆదర్శవంతమైన పాఠశాలకు కావలసిన అన్ని విధాలైన సదుపాయాలు, సౌకర్యాలతో కూడిన వాతావరణం జ్ఞానభారతిలో ఉండడం పట్ల సంతోషాన్ని వ్యక్తం చేశారు. లాభాపేక్ష లేకుండా విద్యాసంస్థను నడపడం అభినందనీయమన్నారు. రూరల్ ఎస్ఐ శ్రీనివాసరావు మాట్లాడుతూ పాఠశాల వ్యవస్థాపక దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. పాఠశాల కార్యదర్శి సీఈఓ జోహర్ ఖాన్ మాట్లాడుతూ 40 ఏళ్ల పాఠశాల విజయ ప్రస్థానాన్ని వివరిస్తూ పాఠశాల ప్రయాణంలో వెన్నుదన్నుగా నిలిచిన ప్రతి ఒక్కరిని మననం చేస్తూ వారికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఎగ్జిక్యూటివ్ ట్రస్టీ వజ్రపు రమణమూర్తి మాట్లాడుతూ పాఠశాల విజయాలను వివరించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ ఇందు భూషణ్ పండా, పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు రషీదా సుల్తానా, మేనేజర్ ప్రమోద్ కుమార్, అదనపు పరిపాలనా అధికారిని సయ్యదా సుల్తానా, ట్రాన్స్పోర్ట్ మేనేజర్ అలీం ఖాన్ తదితరులు పాల్గొన్నారు.